Hi all, welcome to Amma Videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. Good morning అందరికీ. నూతన సంవత్సర శుభాకాంక్షలతో సంక్రాంతి కూడా వచ్చేస్తాం కదా, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మనం నూతన సంవత్సరంలో ఉన్నాము, జనవరి ఫస్ట్ వీక్లో ఉన్నాం కదా. మరి ధనుర్మాసం నుంచి దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి కూడా సాగుతున్నాయి ముగ్గులు. స్త్రీలు ఇళ్ల ముందు చక్కగా శుభ్రం చేసుకుని ముగ్గులు రోజు ప్రతిరోజు ముగ్గులు వేసి ఆహ్వానిస్తూ ఉంటారు దేవతల్ని. మరి ఈ ముగ్గులు ఈ సంక్రాంతి దినాల్లోనే కాకుండా మామూలుగా కూడా ఎటువంటి ముగ్గులు అయితే ఎలా, ఏమిటి, ఎలాంటి ముగ్గులు ఎక్కడ వేసుకోవాలి, ఏ ముగ్గుకి కొన్ని కొన్ని ముగ్గులు మాత్రం అని తెలుసుకుందాం. ఏ ముగ్గుకి ఎంతటి ఏ లాభం ఉంది అనేది, అంటే మంచా చెడా అనేది తెలుసుకుందాం. మరి మరి ఇంటి ముందు వేసేటువంటి ముగ్గుల్ని రంగవల్లులు అంటాం కదా. మరి రంగవల్లులు ముగ్గులు, మరి ముగ్గుకున్న ప్రాధాన్యత ఏమిటో చెప్పుకుందాం. మన ధర్మంలో మనకి ముగ్గుకున్న ఇంపార్టెన్స్ మనకి చెప్పలేము కదా. ఎప్పుడు ఎక్కడ వెయ్యాలి ఇలాంటివన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్తుండేవాళ్ళు, వేస్తూ ఉండేవాళ్ళం. ముందుగా మనం వాకిలి వాకిలి ముందు అంటే ఇంటి బయట గేటు ముందు, మళ్ళా ఇంటి గడప దగ్గర, ఇంటి డోర్ దగ్గర, ఇవన్నీ. ఇక్కడ ఏం చేస్తారు మామూలుగా చాలామంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే ఓన్లీ మధ్యలో ముగ్గు మాత్రం వేసి వదిలేస్తారనమాట. అలా మధ్యలో ముగ్గు వేయకూడదు. ముందుగా మనకు మనం పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం నేర్చుకున్న వాళ్ళైతే ముందుగా అడ్డగీత గీస్తారు పైన. అంటే సపోజ్ మెట్లు ఉన్నాయనుకోండి ఇంటి ద్వారానికి, ఆ మెట్ల మీద కూడా ఏవో చిన్న చిన్న సైడ్గా డిజైన్ లాగానో క్రీపర్ లాగానో గీతలో క్రాస్గానో స్ట్రైట్గానో అట్లా గీస్తాము. గీసి కింద అంటే రెండు మెట్లు ఉన్నాయనుకోండి, రెండు మెట్ల కింద మొత్తం ఆ డోర్కి సరిపడగా అన్నట్టుగా మనం అడ్డగీతలు రెండు వేస్తాం, లేదా నాలుగు కూడా వేసుకోవచ్చు, అదేం లేదు. మొత్తానికి అయితే ఒక గీత కాకుండా రెండు గీతలు మాత్రం ఉండాలి. లేదు ఒక గీత గీసినా దాన్ని డిజైన్ లాగా వేసుకుంటే సరిపోతుంది. అదొక్కటే కాకుండా దానికి తోడుగా ఉంటుంది కదా, లతలు గీతలు ఏవో అట్లాంటివన్నీ వేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇలా రెండు గీతలు వేయటం ఎందుకనంటే మన ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయంట. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. అలాగని సాయంత్రం పూట అడ్డగీతలు గీయకూడదు. సాయంత్రం పూట స్లాంట్గా సైడ్గా ఇట్లా ద్వారానికి welcome చెప్తున్నట్టుగా రెండు గీతలు అటు ఇటు గీయాలి గుమ్మం ముందు గీసి మధ్యలో ఒక చిన్న ముగ్గు వేసుకోవాలి. అలాగే స్టార్ స్టార్ ఒకటి స్టార్ వేస్తూ ఉంటాం కదా, స్టార్ కూడా అది కూడా చాలా మంచిదన్నమాట. ఓకే, దాని ఇంపార్టెన్స్ కూడా తర్వాత చెప్పుకుందాం మనం. సాయంత్రం పూట వేసేటప్పుడు అలా స్టారు లేదా చిన్న చిన్న పద్మాలు అవి వేసుకోవచ్చు, చిన్న ముగ్గులు సాయంత్రం పూట. చాలామందికి అలవాటు ఉంటుంది కదా, సాయంత్రం పూట కూడా కాస్త శుభ్రం చేసుకుని కొద్దిగా నీళ్ళు చల్లుకొని ముగ్గు వేసుకుని అలవాటు ఉంటుంది. సో అలా మరి ఎందుకని ఇలాగ ముగ్గు వేసి పైన పైన ఒక్కటే వేస్తారా గీతలు? కాదు, ముగ్గు అడ్డగీతలు గీసినాక మనం వేయదలుచుకున్న ముగ్గు వేసి దాని చుట్టూతా కూడా, అంటే ఆల్రెడీ మనం ఒకవైపు వేస్తాం కనుక మిగతా మూడు వైపులు కూడా అడ్డగీతలు గీయాలి. ఎందుకని అలా గీయకపోతే ఏంటంటే, అలా గీస్తే ఒక పీట వేసి దాని మీద మన దేవుణ్ణి లేదా దేవతని పెట్టినట్టుగా అనమాట. అది అది అంటే ఇక్కడ శుభకార్యాలు మంగళకరమైన పనులు జరుగుతాయని, అంటే ఏ సమయంలో ఎలా జరుగుతాయో అలా జరగాలో అలా ఖచ్చితంగా జరుగుతాయని చెప్పి. సో మనం ఏ మనం అంతే కదా, మన దేవుడు పూజ చేసేటప్పుడుగా ఒక పీట ఉందనుకోండి, ఆ పీటకి చక్కగా క్లీన్ చేసుకుంటాం, పసుపు రాస్తాం, బియ్య పిండో ముగ్గుతో వేసుకుంటాము, ఆ కుంకంతో అలంకరించుకుంటూ ఉంటాం కదా. అలాగే పూలు పెట్టుకుంటాం, మధ్యలో మళ్ళీ అష్టదళ పద్మం వేస్తూ ఉంటాం కదా. అంటే ఏంటి, ఆ దేవతకి ఆ పీట మీద ఉంచాలంటే ఇవన్నీ మనం అలంకరణ చేసి ఉంచుతాం. అంతే, మన సాక్షాత్తు ఆ దేవతో దైవ దైవము వచ్చి కూర్చుంటా అని చెప్పి అనుకుంటాం కదా. అందుకని నాలుగు వైపులా కూడా ఆ పీటకు కూడా నాలుగు రెండేసి గీతలు చొప్పున నాలుగు రాయలు వేయాలన్నమాట ముగ్గుతో. అంటే ఒక పందిరిలాగా అనుకోండి, అది నాలుగు కర్రలు ఉంటేనే కదా ఒక షేప్ అనేది వచ్చే స్క్వేర్గా అట్లా. అలాగే ఇందాక చెప్పాను నక్షత్ర ఆకారం వచ్చే గీతలతో చిన్న చిన్న ముగ్గులు వేసుకోవచ్చు. కానీ ఈ నక్షత్ర ఆకారం గీతతో వేసే ముగ్గు దానివల్ల ఏంటంటే ప్రేత పిశాచాలకు దరిదాపు రాకుండా చూస్తుందట, మన దరిదాపులకు రాదు అది. తొందరగా అర్జెంట్ పని మీద గబగబా ముగ్గులు వేసేవాళ్ళు ఈ నాలుగు వైపులా గీతలు గీసి అదే మధ్యలో చిన్న స్టార్ వేసినా కూడా చాలు, అంతే. మనం వేసే పద్మాలు చుక్కలు ముగ్గుల్లో కూడా మనకి తెలియని అనేక కోణాలు దాగున్నాయి. ఈ ఈ ట్రయాంగిల్తోనే పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేసుకుంటూ ఉంటాం కదా. ఇవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. మరి లక్ష్మీ యంత్రం ఉందండి, దాంట్లో అన్ని కోణాలు ఉన్నాయి కదా. అలాగే లక్ష్మీ యంత్రం కూడా ఈ ఈ స్టార్ లాగానే ఉంటుంది, కానీ ఒక రెండు పెద్ద గీతలు, రెండు చిన్న గీతలు, పైన ఒక చిన్న గీత, బాటంలో ఒక చిన్న గీత గీసి దాన్ని అట్టా కలుపుకుంటూ వెళ్ళి చేస్తారు. అది కూడా కదా, అది కూడా అందులో కూడా చాలా కోణాలు ఉన్నాయి. వీటి వెనక చాలా రహస్యం ఉందని చెప్పి మనకి తెలుస్తోంది. ఏంటంటే మనకి హాని కలిగించే చెడ్డ శక్తుల్ని దరిచేయవు ఇటువంటి ముగ్గులు. అందుకే ఏ ముగ్గు అయినా కూడా తొక్కకూడదు. ఇంట్లోకి వెళ్ళ వెళ్ళేవాళ్ళం మనం ఎవరైనా సరే వేరే ఇంటికి వెళ్ళినా మన ఇంట్లో అయినా తొక్కకుండా పక్క నుంచే వెళ్తాం. అదొకటి. ఇంకొకటి ఏంటి, కష్టపడి ఎంతో కష్టపడి చక్కగా క్లీన్ చేసుకుని వేసుకుంటాం. మనం తొక్కేస్తే పాడైపోతుంది కదా, చూడటానికి బాగోదు కదా, అందంగా ఉండదు కదా, అందంగా ఉంచుకోవాలే కదా, శుచి శుభ్రంగా ఉండాలి, అందంగానే ఉండాలి అనుకుంటాం కదా. అలాగే తొక్కేస్తే ఏమవుతుంది, మడుగులు మడుగులుగా ఉంటుంది. ఆ తడి మీద తొక్కేస్తే ఆ మడుగులే మొత్తం ఇల్లంతా అవుతాయి, మళ్ళీ ఇల్లంతా బాగు చేసుకోవాలి. సో ఇన్ని రకాలుగాను ఉందన్నమాట. అందుకని ముగ్గురు వేసిన ముగ్గుని ఎప్పటికీ కూడా తొక్కకూడదు. మరుసటి రోజు మళ్ళా మనం శుభోదయమే మనం బాగు చేసుకుని అలా ముగ్గు ఉన్నా సరే ఆ ముగ్గునే ఉంచేసేయకూడదు. బాగు చేసుకుని కాస్త నీళ్ళు అవి చల్లి దాన్ని ఇది చేసేసుకొని తర్వాత మళ్ళీ ఇంకొక వేరే ముగ్గు వేసుకుంటూ ఉంటాం. ఓకేనా? అలాగే మనం పూజలు చేస్తూ ఉంటాం. తులసి మొక్క మొక్కల దగ్గర మనం దీపారాధన చేస్తూ ఉంటాం కదా ఈ కార్తీక మాసంలోనూ, మామూలు రోజుల్లో కూడా శుక్రవారం కానివ్వండి, ఎప్పుడైనా కానివ్వండి, ఎర్లీ అవర్స్లో అయినా సాయంత్రం అయినా ఎప్పుడైనా తులసి మొక్క చేసుకోవచ్చు కదా. అప్పుడు అక్కడ వేసే ముగ్గు సాధారణంగా ఎటువంటి ముగ్గు వేసుకుంటాం మనం? అష్టదళ పద్మం. ఎస్, అష్టదళ పద్మమే. మరి యజ్ఞ యజ్ఞాలు జరిగేటప్పుడు కూడా ఆ యాగాల దగ్గర చూసారు, యజ్ఞగుండం మీద నాలుగు గీతలు ఇస్తారు చూసారా? మరి అక్కడ కూడా ఇట్లాంటి వేస్తూ ఉంటారు, గీతలు వేస్తారు, ఇట్లాంటి పద్మాలు కూడా వేస్తూ ఉంటారు. ఓకేనా? సో ఎప్పుడైనా సరే దైవ కార్యాల్లో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. ఆ ఇది ఇంటి కింద ముగ్గు కాదు కదా ఎందుకు అని అనుకోకూడదు అనమాట. నాలుగు గీతలతో ముగ్గులు చాలా చాలా పెద్ద పెద్ద ముగ్గులు కూడా వేసుకుంటున్నాం కదా ఈ సంక్రాంతికి. అలాగే మరి దేవతా రూపాలు, మరి ఓము, స్వస్తికు, శ్రీ ఇలాంటివి మనం నడిచే దోవలో వేసుకోకూడదు. ఎందుకని? మనం దేవతా రూపాలుగా వాటిని భావిస్తున్నాం కదా, వాటిని తొక్కుతాం కదా. అది లేదు ఏ దేవుడి దగ్గరన్నా వేస్తే ఓకే, తొక్కం కనుక పర్వాలేదు దేవుని ముందు అట్లా వేసుకుంటే. కానీ తొక్కే దోవలో మామూలుగా ఇంటి ముందు ముగ్గు వేసే వాటిల్లో అట్లా మనం వేసుకోకూడదు. ఈ దేవతా రూపాలు కనుక ఓం, స్వస్తికు, శ్రీ మన తలుపు మీద వేసుకోవచ్చు, ఓం కానీ స్వస్తికు కానీ. ఓకేనా? అలాగే మరి మరి పెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటారు కదా, మొదటిసారిగా భోజనం చేసే సమయంలో మరి వాళ్ళ వాళ్ళు వచ్చినప్పుడు చక్కగా వాళ్ళకి ఆహ్లాదంగా ఉండేటట్టు వాళ్ళు అక్కడ భోజనం చేసే సమయంలో, లేదా పెళ్ళైనాక పెళ్ళైనాక భోజనాలు అవి పెడతారు కదా, చక్కగా చుట్టుపక్కల కూడా లతలు పుష్పాలు తీగలతో కూడిన ముగ్గులు వేయాలంట చెప్తున్నారు పెద్దవాళ్ళు. అంటే వాళ్ళకి ఆహ్లాదం కోసం మంచిగా ఉంటుంది అని. అలాగే పండగ వచ్చింది కదా అని చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. వాకిలంతా ముగ్గులు పెడితే మనం ఎక్కడ నడుస్తామండి కదా. మరి ఆ రోజు ఏమేస్తాం, రోజు వేయకపోతే వేయలేం కదా, పర్మనెంట్గా ముగ్గులు పెట్టేద్దామని ఏ పెయింటో తీసుకొచ్చి దాన్ని పెట్టేశారనుకో అందంగానూ ఉంటుంది, ఎన్ని పద్మాలు ఉంటాయో ఎన్ని నక్షత్రాలు ఉంటాయో అని వేస్తారా? వేయకూడదండి. మరి ముగ్గు కూడా మరి పర్మనెంట్గా అట్లా పెడితే అది అంగీకరించదు, వెళ్ళిపోవాలి ముగ్గు. ఏ రోజుకి ఆ రోజు బియ్యపిండితో పెట్టాలి అని ఒక రూల్ ఉంది. ఆ బియ్యపిండితో బయట అయితే ఏమవుతుంది, పక్షులు వచ్చి తింటూ ఉంటాయి, వాటికి కూడా మనం పరోక్షంగా ఆహారాన్ని అందించినట్టుగా ఉంటుంది. తర్వాత ఆ రోజు కూడా ఇంటి ముందు వెనక భాగంలో మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. మరి తులసి ఇందాక చెప్పాక తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేసుకుంటాము. ఆ ముగ్గు అది కూడా చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, దైవశక్తుల్ని ఇంట్లోకి ఆకర్షిస్తుంది, నెగిటివ్ వాటిని బయటకి పారద్రోలుతుంది అన్నమాట. అలాగే ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ మరి అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదని చెప్తూ ఉంటారు. వైధవ్యం అంటే సుమంగళిగానే మరణిస్తుంది అని. ఇది నేను చెప్పింది కాదండి, దేవి భాగవతంలో బ్రహ్మాండ పురాణంలో చెప్తున్నాయి. మరి ఆ ముగ్గులు ఒకప్పుడు సూచికలుగా పనిచేసేవి. అంటే ఎలాగంటే సింబాలిక్ అన్నమాట, సింబాలిజంగా ఏంటంటే రోజు సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇల్లు తిరిగి భిక్ష అడిగేవాళ్ళు కదా ఆ రోజుల్లో. ఈ రోజుల్లో అట్లా మనం ఎలో చేయట్లేదు. మరి కాలమాన పరిస్థితుల రీత్యా కావాలంటే ఏ ఏ ఆన్లైన్లోనో ఇంత అమౌంట్ మనం కట్టేస్తున్నాం, అట్లా సరిపెట్టుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లో అట్లా కాదు కదా. ప్రతి మనిషి సంబంధ బాంధవ్యాలతో ఉండేవాడు. ఆ ఇంటి ముందు ముగ్గు లేదంటే ఆ ఇంటికి భిక్ష కోసం వెళ్ళేవాడు కాదు. మరి వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గులే నీళ్ళకు వెళ్ళి అడుక్కునేవారు కాదు. ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. ఇల్లు భిక్ష తీయాలా కాదు. ఆ భిక్ష కోసం బ్రాహ్మణులు వెళ్తారు కదా, సన్యాసులు సాధువులు, వాళ్ళే కాకుండా మామూలుగా అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, పాపం పూట గడవని వాళ్ళు, వాళ్ళు కూడా అక్కడ ముగ్గు లేదంటే వాళ్ళు అక్కడికి వెళ్ళేవాళ్ళు కాదు. దాని గుర్తు ఏంటయ్యా అంటే అశుభం జరిగింది అని. అంటే రోజు ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉండదో ఆ ముగ్గు అశుభాల ఇల్లు అని చెప్పి గుర్తుపెట్టుకునేవాళ్ళు అనమాట. అట్లా అందుకని మనం అట్లా ఉంచుకోం కదా. అందుకే మీరు గమనించారు లేదో, మన వాళ్ళు ఎవరైనా మరణిస్తే మరి శ్రాద్ధకర్మలు చేసే రోజున అంటే ఇయర్లీ వన్స్ చేస్తారు కదా శ్రాద్ధకర్మలు, అప్పుడు ఆ ఇంటి ముందు ముగ్గు వేయరు. అలాగే పోయినప్పుడు కూడా అంతే, పోయినప్పుడు కూడా పది పదకొండు రోజులు కూడా వెయ్యరు కదా. మరి ఈ సంవత్సరం సంవత్సరం ఇంకా తర్వాత ప్రతి సంవత్సరం పెడితే శ్రాద్ధకర్మ పూర్తయిన తర్వాత అప్పుడు అప్పుడు మధ్యాహ్నం అవుతుంది, అయినా సరే అప్పుడు ముగ్గు వేయచ్చు, ఎందుకంటే ఆ పని అయిపోయింది కనుక అది. సో ఇట్లా ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఆచారం కూడా మూఢనమ్మకం కాదు. మూఢనమ్మకం ఇవన్నీ అని చెప్పి అనుకుంటున్నారా? కాదు, చెప్తున్నాం కదా. మనం అవి ఇవి మనం తూచుకుని కనుక చూసుకుంటే ఇవన్నీ కూడా మనకి అనేక అర్థాలని, పరమార్థాలని ఇస్తూ ఉంటాయి.
చూశారు కదా, చక్కగా అందంగా అలంకరణగా వేసుకునే ముగ్గుల వెనక ఉన్నటువంటి రహస్యము, గొప్పతనము, లాభాలు ఇన్ని ఉన్నాయి. మరి బాగున్నాయా? మరి ముగ్గులన్నీ చాలా చక్కగా ఉన్నాయి కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఉండకండి. నేను వీడియో పెట్టంగానే మీకు మెసేజ్ వస్తుంది, చూసేయండి. మీకు వీలున్నప్పుడల్లా నా ఛానల్లోని వీడియోను చూస్తూ ఉండండి. మరి సపోర్ట్ ఇవ్వండి. ఉందాం మరి, ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. ఉందాం, బై.